రాష్ట్రంలో స్పష్టమైన ఇసుక విధానాన్ని తీసుకొని రావాలి, సిఐటియు ప్రధాన కార్యదర్శి సూరిబాబు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అమరావతి మండల కేంద్రంలో శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల సమయంలో భాగంగా సిపిఎం పార్టీ మరియు సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం అందించే ఉచిత ఇసుక భాగంగా భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కల్పించాలని, వినియోగదారులకు ఉచిత ఇసుక సరఫరా చేయాలని డిమాండ్ చేస్తూ స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు మండల ప్రధాన కార్యదర్శి సూరిబాబు మాట్లాడుతూ, రాష్ట్రంలో ఇసుక విషయంలో ప్రజలు, భవన నిర్మాణ కార్మికులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని, కావున రాష్ట్ర ప్రభుత్వం ఇది గుర్తించి ఒక స్పష్టమైన ఇసుక విధానాన్ని తీసుకుని రావాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సి సిపిఎం పార్టీ నాయకులు మొహిద్దీన్ వలి, లక్ష్మీశెట్టి ఏడుకొండలు తదితరులు పాల్గొనడం జరిగింది.
ఎక్కువ మంది అర్ధాకలతో పనులు లేకుండా బాధ బాధపడింది ఎవరంటే భవన నిర్మాణ కార్మికులు, ఇతర చేతివృత్తిదారులు. అయినా కూడా కొత్త ప్రభుత్వం ఎన్నికల్లో వాగ్దానం చేసింది, మేము గాంగా అధికారములు గాంగా వస్తే గత ప్రభుత్వం కంటే మెరుగైనటువంటి ఉచిత ఇసుక పాలసీని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చి గృహ వినియోగదారులకి ఉచిత ఇసుక అందజేస్తాము. అదేవిధంగా ముప్పై రెండు లక్షల మంది ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి కల్పిస్తామని ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. ఇది మనం చెప్పే మాటలు కాదు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా చెప్పిన మాటలు. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొత్త ప్రభుత్వానికి ఎక్కువ అత్యధిగా అందరం ఓట్లు వేసాము. గత ప్రభుత్వం కంటే మెరుగైన ప్రభుత్వం ఏమన్నా మనకి ఉపాధి కల్పించే ఉద్దేశంతో మన అందరం ఓట్లేసి ప్రభుత్వం ఎన్నుకోవడం కూడా జరిగింది. మూడు నెలల పాటు కొత్త ప్రభుత్వం వచ్చినా సరే ఈనాటి వరకు కూడా ఉచిత ఇసుక అనేది ఎక్కడ అందుబాటులో లేదు. ఉన్నటువంటి ఆ యొక్క దెబ్బల ఇసుకనే ఇప్పటి వరకు సప్లై చేసేసి తప్ప అందులో మధ్యలో వరదలు కూడా వచ్చినాయి. ఈ యొక్క ఉచిత ఇసుక అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేది ఒక నిర్దిష్ట అయినటువంటి ఒక పాలసీ విధానం అనేది చేపట్టడంలో ఈ ప్రభుత్వం అనేది లోపమైంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క కార్మికులు చేసే పోరాటాల్ని, కార్మికులు పనుల్లాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి, అర్ధాకులతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పైన ఒక నిర్దిష్ట ప్లానింగ్ చేసి కార్మికులు మొత్తానికి పని వచ్చే విధంగా ఉచిత ఇసుక అనేది సరఫరా చేయాలి.